హాయ్ హలో నమస్తే, welcome to Srinu updates. బుల్లితెరపై వచ్చిన కొత్తలో సెన్సేషనల్ అయిన షో బిగ్ బాస్ షో. వినూత్నమైన కాన్సెప్ట్తో చాలా తక్కువ సమయంలో అదిరిపోయే రెస్పాన్స్ను సొంతం చేసుకున్న షో బిగ్ బాస్ షో. తెలుగు ప్రేక్షకులు గతంలో ఎప్పుడూ చూడని కాన్సెప్ట్తో ప్రసారమైన బిగ్ బాస్ ఇక్కడ సంచలనం సృష్టించింది. దీంతో నిర్వాహకులు వరుసపెట్టి సీజన్ల మీద సీజన్లు పూర్తి చేస్తున్నారు. ఇలా ఇప్పటికే రెగ్యులర్గా ఏడు సీజన్లు పూర్తి చేశారు. వీటన్నిటికీ రికార్డు స్థాయిలో రేటింగ్ కూడా వచ్చి దేశంలోనే టాప్ షోగా నిలిచింది. బిగ్ బాస్ షోలో వచ్చిన సీజన్లన్నీ ఒకే కంటెంట్తో తీసుకొచ్చారు. ఫలితంగా ఆరో సీజన్ దీనికి రేటింగ్ పడిపోయింది. దీంతో ఏడో సీజన్లో ఉల్టా పల్టా అనే కాన్సెప్ట్ తీసుకొచ్చి మంచి సక్సెస్ అందుకున్నారు. ఇదే ఊపులో ఎనిమిదో సీజన్ కూడా డిఫరెంట్ కాన్సెప్ట్తో రెడీ అవుతున్నారు. దీంతో ఈ సీజన్ కోసం ప్రేక్షకుల్లో అంచనాలైతే భారీగానే పెరుగుతున్నాయి. అంతేకాదు, ఎనిమిదో సీజన్ మరింత ముందుకు తీసుకురావాలని ప్లాన్ చేస్తున్నారు. దీంతో ఈ సీజన్ ఇప్పుడే హాట్ టాపిక్ గా మారుతుంది. బిగ్ బాస్ ఎనిమిదో సీజన్ పై హైప్ క్రమంగా పెరుగుతుంది. ఇలాంటి పరిస్థితుల్లో దీన్ని వీలైనంత త్వరగా మొదలు పెడుతున్నట్టు సమాచారం. ఈ సీజన్ ని ఆగస్టు మొదటి వారం నుండే స్టార్ట్ చేయబోతున్నారట. ఇందులో భాగంగానే కంటెస్టెంట్లు ఎంపిక, హౌస్ పై ఫోకస్ నిర్వాహకులు పెట్టినట్టు తెలుస్తుంది. ఎన్నో అంచనాల నడుమ ప్రారంభం కాబోతున్న బిగ్ బాస్ సీజన్ ఎయిట్ సంబంధించిన కంటెస్టెంట్ల ఎంపికపై వైవిధ్యాన్ని ప్రదర్శిస్తున్నట్టు తెలుస్తుంది. గతంలో ఎప్పుడూ లేనటువంటి విధంగా కాంట్రవర్సీ ఉన్న సెలబ్రిటీలను తీసుకొస్తున్నట్టు తెలుస్తుంది. అందులోనూ భారీ ఫాలోయింగ్ ఉన్న సోషల్ మీడియా ప్రముఖులపై ఎక్కువ ఫోకస్ పెట్టినట్టు తెలుస్తుంది. బిగ్ బాస్ ఎనిమిదో సీజన్ కు సంబంధించి ఒక తాజా న్యూస్ లీక్ అయింది. ఈ సమాచారం ప్రకారంగా ఈ సీజన్లో ఏకంగా నిర్వాహకులే రెండు జంటల్ని తీసుకొస్తున్నారట. అందులో ఒకరు బుల్లితెరపై సందడి చేసిన జంటగా, ఇక మరొకరు ఎండి తెరపై సందడి చేసిన జంటగా తెలుస్తుంది. ఇలా రొమాన్స్ పండేలాగా వీళ్ళకి స్పెషల్ రూములు కూడా కేటాయించారట అని న్యూస్ లీక్ అయింది. అంతేకాకుండా ఏ రూపాయల బిర్యానీతో సీఎం రేంజ్లో వైరల్ అయిన కుమారి ఆంటీ, తప్పు చెప్పినా ఒప్పు చెప్పినా సెలబ్రిటీల జాతకాలతో పాపులర్ అయిన వేణుస్వామి, జబర్దస్త్ ఆర్టిస్టు కిరాక్ ఆర్పి, చిన్న వీడియోతోనే ఏకంగా ఎన్నికల్లో పోటీ చేసేదాకా వెళ్లిన బర్రెలక్క, టీవీ ఆర్టిస్టులు తేజస్విని, అంకిత, హారిక, సాయి కిరణ్ తదితరులు ఇందులో పాల్గొంటున్నట్టు సమాచారం. స్టాండప్ కమెడియన్స్ శ్యామ్ అరివాణితో సోషల్ మీడియా ఫ్రేమ్ కూస్తంత కలర్ ఎంపికైనట్టు సమాచారం. ఇక సురేఖ వాణి నుండి గ్రీన్ సిగ్నల్ వస్తే ఆమె కూడా తోడవుతుంది. స్టార్ కలరింగ్ కోసం రాజ్ తరుణ్ని సంప్రదించారట. కానీ ఇప్పుడు కేసు ఇబ్బందులు, తిరగబడరా తెలుగు బిడ్డ ప్రమోషన్ల వల్ల ఆయన హాజరు కాకపోవచ్చని సమాచారం. ప్రతిసారి ఫైనల్ ఎపిసోడ్ వచ్చేలోగా ఏదో ఒక వివాదంలో నడుస్తుంటది బిగ్ బాస్. ఈసారి మరింత బలమైన గేమ్స్ ని డిజైన్ చేస్తున్నారట. బిగ్ బాస్ హౌస్లోకి ఎలాంటి కంటెస్టెంట్ వస్తారో, మరి బిగ్ బాస్ ఎలా ఆడేస్తాడో చూడాలి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి.